రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని సాయినగర్ ఏరియాలో సీసీ రోడ్డు డ్రైనేజీ లేక ఇబ్బంది పడుతున్నామని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. డ్రైనేజీ లేకపోవడంతో చిన్నపాటి వర్షానికి తమ కాలనీ చెరువును తలపిస్తోందన్నారు. అలాగే సీసీ రోడ్డు లేకపోవడంతో కాలనీ రోడ్డు బురదమయంగా మారి నడవడానికి ఇబ్బందిగా ఉందన్నారు. వర్షాకాలం కాబట్టి వర్షపు నీరు, మురికి నీరు ఇళ్ల మధ్యలో నిల్వ ఉండడంతో దోమలు, విష జ్వరాలు వస్తున్నాయని గతంలో ప్రజా ప్రతినిధులకు, అధికారులకు చెప్పినా పట్టించుకోలేదన్నారు. ప్రజా ప్రతినిధులకు మా ఓట్లు అవసరం కానీ మా బాధలు పట్టవన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి డ్రైనేజీ, సీసీ రోడ్డు నిర్మించాలన్నారు.
ఎట్లా ఉన్నది భాస్కర్లతో ఎట్లా ఎట్లా చూడు, ఈ గట్టి ఎట్లా ఉన్నది? ఈ రోడా? నాకు రోడ్ లేదు, ఏం లేదు. 5 సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నా. 5 సంవత్సరాల నుంచి నేను ఎంతో ఇబ్బందిలో పడుతున్నా, ఎంతో బాధపడుతున్నా. నాకు సీసీ రోడ్డు చేయమంటే సీసీ రోడ్డు చేస్తలేరు, మొరం పోయమంటే మొరం పోతలేరు, మోరి కట్టమంటే మోరి కడతలేరు. 5 సంవత్సరాలు 10 సార్లు గ్రామ పంచాయతీకి పోయినా, 10 సార్లు సర్పంచ్ దగ్గరికి పోయినా, కార్యదర్శి ఇప్పుడు గర్పట్టీల కొరకు 2-3 సార్లు వచ్చిండు. వచ్చినా కూడా ఆయనకు కూడా చెప్పిన చేయిస్తా అన్నారు, ఆయనే కూడా పట్టించుకోలేదు. మన వార్డ్ నంబరు చెప్తే చేయిస్తా పోయిస్తా అంటుండ్రు, చెప్పుకుంటా పోతుండ్రు, ఆయన కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి నేను తిరుగుతున్నా, ఇదివరకు నా ఇంటికి మొరం వహించలే, రోడ్డు చక్కగా చేయించలే, నా సీసీ రోడ్డు లేదు, నా మోరీ లేదు. దయచేసి ఇప్పుడన్నా నాకు సీసీ రోడ్ వచ్చినట్టు మోరీ వచ్చినట్టు చూడాలి అని నేను కోరుకుంటున్నా.